యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మన జీవితాల్లో మనం ఎల్లప్పుడూ ఆశీర్వదింపబడి ఉండాలి, తలగానే ఉండాలి కానీ ఎన్నడూ కూడా తోకగా ఉండకూడదు అనే గొప్ప ప్రేమ కలిగి మన పట్ల ఉన్న ఆ యేసు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఈ గొప్ప ఆత్మీయ సత్యం సర్వలోకం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన Mister and Missus A Prasad గారు మరియు తులసి గారు, వారు నెల్లూరు డిస్టిక్ వాస్తవ్యులు. వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, మా జీవితాల్లో మా విజయమందు ఆనందించే గొప్ప దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. మమ్మల్ని ఎల్లప్పుడూ తలగా ఉండాలని కోరుకున్న దేవుడు, తలగా నియమించిన దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. కాబట్టి ఈ గొప్ప సత్యాన్ని సర్వలోకం తెలుసుకునే అవకాశాన్ని మీ ద్వారా ప్రేరేపింపబడి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి ఈ మాంద్యం ద్వారా ఈ ఆత్మీయ సత్యాన్ని తెలుసుకునే అవకాశాన్ని దయచేసిన మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రసాద్ గారిని, తులసి గారిని, వారి కుమారుడు సందీప్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. బిడ్డని నిండుగా మెండుగా దేవుడు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సందీప్కి మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించునుగాక. అదేవిధంగా ప్రసాద్ గారికి, తులసి గారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించునుగాక. దేవుడి కుటుంబానికి, ప్రాముఖ్యంగా బర్త్డే జరుపుకునే బిడ్డకి ఈ వాక్యం ద్వారా ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందాలని తీర్మానం తీసుకున్న ఆ బిడ్డకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి దేవుడిస్తున్న వాగ్దానం, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం దేవుడిస్తున్న ఆజ్ఞ, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై యుండుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం, ఈ ఆజ్ఞానుసారంగా ప్రతి బిడ్డ జీవించే అనుభవంలోకి నడిపింపబడి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ స్వతంత్రించుకునేంత ఆత్మీయ జీవితంలో జీవింపబడేటట్టు దేవుడు నడిపించి దీవించుమని యేసు నామం నడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అన్నట్టు ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? మదర్స్ డే అయిపోయింది. తమ్ముళ్ళు చెల్లెలు అనుకుంటున్నారు, నేను వీడియో కూడా పంపించాను. మదర్స్ డే అయిపోయింది కదా, మా బాధ్యత అయిపోయింది, మళ్ళా బ్యాక్ టు స్క్వేర్ వన్, అదే గొడవలు, అదే కలహాలు, అదే పీస్లెస్నెస్ కింద ఉండటానికి వీల్లేదు. ఎందుకు అనగా దేవుని వాక్యము విని దేవుని వాక్యానికి విధేయత చూపించారు కాబట్టి ఆ ప్రేమ అనురాగము కంటిన్యూ కావాలి.
అయిపోయింది మదర్స్ డే, సరే మళ్ళా we are back to normal అన్నట్టుగా ఉండకూడదు. అనేకులు స్పందించారు. ఈ మదర్స్ డే సిరీస్ ద్వారా అనేకులు దీవించబడ్డారు, అనేకులు స్పందించారు. వాక్యము ధైర్యపరిచే వాక్యము, వాక్యము ఆదరించే వాక్యము, వాక్యము గద్దించే వాక్యము కూడా కాదు. అనేక సార్లు దేవుని వాక్యము మనం విన్నప్పుడు ధైర్యం వస్తుంది, దేవుని వాక్యం ఉన్నప్పుడు ఒక నిరీక్షణ, దానితో పాటు అనేక సార్లు గద్దింపు కూడా ఉంటుంది. దేవుని వాక్యములో గద్దింపు లేదు అని అంటే కొంచెము మనం ఒకసారి ఆలోచించాలి. ఈ మధ్యలో ఏమైపోయిందంటే అనేక సార్లు అనేక బోధలు వచ్చేసాయి, ఏదేదో ఏదేదో చెప్తున్నారు. ప్రాథమికంగా ప్రాముఖ్యమైనది దేవుని వాక్యం ఏంటి అనగా రక్షణ సువార్త. దేవుడు మన పట్ల చేసిన త్యాగము, దేవుడు మనకు ఎందుకు సిలువలో చనిపోయారు, మన పాపముల నిమిత్తమై చనిపోయారు, మనము పాపులము, మనకు రక్షకుడు ఒకరు కావాలి, ఆ రక్షణ దేవుని రక్తంలో రక్షణ ఉందని గుర్తెరిగే ఆ వర్తమానము మేము బోధించాలి, వింటున్న మీరు కూడా అవగాహన రావాలి అని యేసు అనుచరులుగా మా తపన. మరి ఇన్ని సంవత్సరాలుగా నాన్నగారు కానీ నేను కానీ తమ్ముడు Bakht Singh గారు కానీ సత్య సువార్త, the clear and the pure gospel చెప్తానికి మేము ప్రయత్నిస్తున్నాము. మరి ఏ ఏ డీవియేషన్ లేకుండా నాన్నగారు వేసిన బీజము ఒక జోషన్న అంటే pure word of God, compromise car, దేని విషయంలో డాక్టర్నల్లీ థియలాజికల్లీ దేంట్లో కాంప్రమైజ్ కారు అని ఒక ఒక పేరు నాన్నగారికి. సో అదే బాటలో మరి నేను తమ్ముడు Bakht Singh గారు కూడా వెళ్తున్నాం. కాబట్టి మా గురించి మేము ప్రార్థించండి. ఇంకా యేసు అనుచరుని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. తమ్ముడు Bakht Singh గారు ఆల్రెడీ ప్రార్థన చేశారు. మరొక్కసారి ఈ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ కుటుంబం ద్వారా అనేకులు రక్షణ సువార్త వినుచున్నారని నేను చెప్తానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇంకా ఎవరైనా స్పాన్సర్ చేయకుండా ఉండి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే బర్త్డే గిఫ్ట్ కానీ, యానివర్సరీ గిఫ్ట్ కానీ, లేకపోతే ఎవరైనా జ్ఞాపకార్థం కానీ, ఎనీ అకేషన్, ఇదిగోండి మేము ఒక కార్యక్రమం స్పాన్సర్ చేయడం ద్వారా we want to be part and parcel of the ministry. మీ సువార్త వెదజల్లే ప్రక్రియలో ఈ ఉద్యమంలో మేము కూడా ఉండాలి, సువార్త దానం చేయాలి అని మేము ఆశపడుతున్నాము. అనేకులకు మేము వెళ్ళలేము, మేము చెప్పలేము, కానీ మీరు వచ్చారు, మీరు చెప్తున్నారు, కాబట్టి మేము మీ చేతులు బలపరచాలి అని ఆశపడిన వారు ప్రత్యేకంగా నాకు కానీ తమ్ముడు Bakht Singh కానీ మీరు ఫోన్ చేసినట్లయితే ఒక ప్రోగ్రామ్కి ఎంత ఖర్చు అవుతుందో మేము చెప్తాము. నేను కూడా ఏదో ఆ స్పర్జనాన్ని కూడా డబ్బులు అడుగుతున్నాడు అని మీరు తప్పు అర్థం చేసుకోకూడదు. T V ministry is very costly ministry. కొంతమంది అడుగుతారు కాస్ట్లీ మినిస్ట్రీ కదా ఎందుకు చేయాలని. టీవీ మినిస్ట్రీ ద్వారా వెళ్ళలేని ప్రదేశాలకి, దర్శించలేని గృహాలకి, ఎవరైతే గృహంలోంచి బయటకు వచ్చి సంఘానికి వచ్చి సువార్త వినలేరో వారు కూడా సువార్త వినుచున్నారు. కాబట్టి ఈ టెలివిజన్ మినిస్ట్రీ ద్వారా అనేకులు దీవించబడి, అనేకులు రక్షింపబడి, అనేకులు బలపరచబడుతున్నారని చెప్తాను. నేను నేను ఇక్కడ ఏ అనుచరులుగా మేము నిలబడి సాక్ష్యాలు చెప్తే రోజంతా సాక్ష్యం చెప్పొచ్చు. కాబట్టి టీవీ కార్యక్రమాన్ని మీరు ప్రోత్సహించాలని దేవుని సేవకుడుగా, మీ అన్నగా, తమ్ముడుగా, కుమారుడుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ టీవీ కార్యక్రమాల ద్వారా మీరు దీవించబడి, మీరు ఆశీర్వదించబడి, వర్తమానాల ద్వారా ప్రత్యేకంగా బైబిల్ సమయం, సమాధాన సమయం, నిరీక్షణ సమయం, ఈ టీవీ కార్యక్రమాల ద్వారా మీరు దీవించబడితే మాకు తెలియజేయండి. We want to rejoice with you. మీతో పాటు మేము కూడా సంతోషించాలని ఆశపడుతున్నాం. మంచిది, ప్రార్థన చేసుకుందాం. మనము ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ఎవరి గురించి ప్రార్థన చేయాలి అనగా ప్రత్యేకంగా ఎవరైతే వివాహమై ఇంకా బిడ్డలు లేకుండా ఉన్నారో వారి గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. కాబట్టి నాతో పాటు మీరు ప్రార్థనలు ఏకీవించండి. మనం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయుట మన వంతు, కార్యం చేయించుట యేసు ప్రభు వంతు. కాబట్టి let's come and pray and ask God. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన మరి తల్లులు తండ్రులు ఏ రీతిగా ఉండాలి, భార్యాభర్తలు ఏ రీతిగా ఉండాలో నాయన మేము ధ్యానించబోతుండగా ప్రభువా, నాయన మీరు నాతో మాతో మీరు మాట్లాడండి. ప్రత్యేకంగా నాయన గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, నాయన చెల్లెండ్రు తమ్ముళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాను. వివాహమై బిడ్డలు లేని వారి గురించి ప్రభువా ప్రార్థన చేస్తున్నాను. యేసునామములో వారు గర్భము తెరవబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నాయన మేము నేర్చుకునే ఆధ్యాత్మిక సత్యాలు వారి జీవితాల్లో అప్లై చేసే కృపను మీరు దయచేయండి. నాయన ఈ సంవత్సరం లోపల ప్రభువా నాయన ఒక శుభకరమైన వార్త మేము వినుగాక అని ప్రార్థన చేస్తూ ప్రతి చెల్లిని, ప్రతి బ్రదర్ని, ప్రతి సిస్టర్ని కృప హస్తాల్లో పెడుతూ దీవించే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు అని నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నాతో ప్రార్థనలో ఏకీవించిన ప్రతి చెల్లిని, ప్రతి సిస్టర్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మనం లాస్ట్ వీక్ మనము ధ్యానించాం తల్లిదండ్రులు ఏ రీతిగా చూసుకోవాలి. అనేక రెస్పాన్స్, తల్లులు ఎస్పెషల్లీ చాలా రెస్పాండ్ అయ్యారు. బాబు నా కుమారుడు ఈ రీతిగా, నా కుమార్తె ఈ రీతిగా, వీరు ఈ లెసన్ నేర్చుకున్నారు. లేకపోతే తమ్ముడు చెల్లెలు కూడా రెస్పాన్స్ అయ్యారు. అన్న నాకు సరైన సంబంధం లేదు మా తల్లితో, లేకపోతే మా తల్లి నేను చూడలేకపోయాను, లేకపోతే ఒక తమ్ముడు యుఎస్ నుంచి ఫోన్ చేశాడు, అన్న నేను ఈ చేయలేకపోతున్నాను, నేను రాలేకపోతున్నాను అని. We had a wonderful discussions, చాలా రెస్పాన్సెస్ వచ్చాయి. కాబట్టి ఆ రెస్పాన్సెస్తో పాటు లాస్ట్ వీక్ నేను చెప్తుండగా నాకు పరిశుద్ధాత్మదేవుడు ఇచ్చిన ప్రేరేపణ తలంపు ఏంటి అనగా తల్లిదండ్రులను ఏ రీతిగా చూసుకోవాలో మనం లాస్ట్ టూ వీక్స్ మనం ధ్యానించాం. ఈ వీక్, ఈ వారము దేవుని చిత్తమైతే ఈ వారము వచ్చే వారము తల్లిదండ్రులు బిడ్డల్ని ఏ రీతిగా చూసుకోవాలి అనే అంశంపై మనం మాట్లాడాలని ఆశపడుతున్నాం. తల్లిదండ్రులు ఏ రీతిగా ఉండాలి. అనేక సార్లు వర్తమానాలు బోధించే వర్తమానాలు పాస్టర్లు కానీ సేవకులు కానీ ఆ బోధించే వర్తమానాలు ఏ రీతిగా ఉంటున్నాయంటే బిడ్డలు ఏ రీతిగా, ఎంతసేపు బిడ్డలు ఏ రీతిగా ఉండాలి, బిడ్డలు ఏ రీతిగా గౌరవించాలి, బిడ్డలు ఏ రీతిగా తల్లిదండ్రులు చూసుకోవాలి, బిడ్డల్ని ఏ రీతిగా ప్రేమించాలి, ఏ రీతిగా వ్యవహరించాలి అనే చెప్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు ఏ రీతిగా ఉండాలి, తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఏ రీతిగా ఉండాలి. ఆ ఆ సబ్జెక్టు టచ్ చేస్తానికి కొంచెం సెన్సిటివ్ సబ్జెక్ట్ కాబట్టి అనేక సార్లు దాన్ని బోధించడానికి కొంచెము సెన్సిటివ్గా ఫీల్ అవుతారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన తలంపు ప్రకారము నాలుగు ఆధ్యాత్మిక సత్యాలు ఈరోజు రేపు మళ్ళా వచ్చే వీక్ దీన్ని కంటిన్యూ చేస్తాను నేను. సో ఈరోజు రేపు నాలుగు ఆధ్యాత్మిక సత్యాలు ఇవ్వాలని ఆశపడుతున్నాను. తల్లిదండ్రులు ఏ రీతిగా బిడ్డల్ని చూసుకోవాలి, లేకపోతే తల్లిదండ్రులు బిడ్ దేవుడు అనుగ్రహించిన బిడ్డల్ని ఏ రీతిగా పెంచాలి, how to raise children, బిడ్డల్ని ఏ రీతిగా పెంచాలి, బిడ్డల్ని ఏ రీతిగా చూసుకోవాలి అనే అంశంపై మనం ధ్యానించబోతున్నాం. చూడండి, బైబిల్ ఉన్నవారు సమూయేలు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు.
వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయిరి. ఇతడు షిలోహునందున్న సైన్యములకధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులగు హొప్నీ, ఫీనెహాసులు యెహోవాకు యాజకులుగా నుండిరి. ఎల్కానా తాను బల్యర్పణ చేసిన నాడు తన భార్యయగు పెనిన్నాకును దాని కుమారులకును కుమార్తెలకును పాళ్ళు ఇచ్చుచు వచ్చెను గాని హన్నా తనకు ప్రియముగా నున్నందున ఆమెకు రెండు పాళ్ళు ఇచ్చుచు వచ్చెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసియున్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచునుండగా హనన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచు వచ్చెను. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
అది దీన్ని నేను చెప్తానికి వెళ్ళే ముందు మొట్టమొదటి పాయింట్ రాసుకోండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రార్థించే తల్లి, ప్రేయింగ్ మదర్, ప్రార్థించే తల్లి. ప్రార్థించే తల్లి కంటే ముందు నేను దీన్ని ఒక పేరు పెట్టాలని ఆశపడుతున్నాను, ప్రార్థించే భార్య. తల్లిదండ్రుల గురించి మనం మాట్లాడుతున్నాం, కానీ ప్రార్థించే తల్లి మొట్టమొదటి పాయింట్. ప్రార్థించే తల్లి కంటే ముందు ఇంకో పాయింట్ నేను చెప్పాలని ఆశపడుతున్నాను, కొంచెం దాని మీద నేను స్ట్రెస్ చేస్తాను. ప్రార్థించే భార్య. ఇక్కడ చూడండి, మనం దేవుని వాక్యంలో చెల్లి చదివిన రీతిగా ఎల్కానాకి ఎంతమంది భార్యలు?
సెపరేట్ అమ్మా. ఎంతమంది? ఇద్దరు భార్యలు. ఇప్పుడు ఇద్దరు భార్యలు చెప్తున్నాడు కదా స్పర్జన్ అన్న, మాకు కూడా ఉంటుంది అంటే ఇంకా అయిపోతుంది అంతే. ఒకరితోనే మనం ఆగలేకపోతున్నాం, ఒకరినే సరిగ్గా చూసుకోలేకపోతున్నారు కొంతమంది. ఇంక ఇద్దరిద్దరిని ఎక్కడి నుంచి చూస్తారు నాకు అర్థం కాదు. పాత నిబంధన గ్రంథంలో వాళ్ళకి చెల్లింది, నూతన నిబంధన గ్రంథంలో ఒకే భార్య, చెప్పండి, ఒకే భార్య ఒకే భర్త, దాంట్లో no compromise, this is non negotiable. ఒకే భార్య ఒకే భర్త. వాక్యం వింటున్న వారు, నీ భార్య కంటే ఇంకొక ఆమె ఎవరన్నా నీ జీవితంలో ఉందంటే అది వ్యభిచారము అని దేవుని సేవకుడుగా నేను చెప్తున్నాను. అమ్మా, నీ భర్త కంటే ఇంకెవరితోనన్నా నీకు సంబంధం ఉంది అని అంటే అది వ్యభిచారము అని దేవుని సేవకుడుగా ఆధ్యాత్మిక అన్నగా నేను చెప్తున్నాను. నువ్వు వివాహం అయిన తర్వాత నీకు నీ భర్తే నీకు సర్వస్వము, వివాహం అయిన తర్వాత నీ భార్యే నీకు సర్వస్వం. నేను ఎప్పుడు వివాహం చేసేటప్పుడు ఈ మాట చెప్తాను, వివాహము కాకముందు తమ్ముడు చెల్లెలు జాగ్రత్త వినండి, వివాహము కాకముందు ఓ గుడ్లు ఎంత పైకి చేసుకొని ఆ బ్రైట్గా చేసుకొని చూసి తిరిగినా పర్లేదు అంటే అన్న చెప్తున్నాడు కదా అని ఓ తిరిగేయకండి మళ్ళా, అది కూడా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, వివాహము కానప్పుడు చూస్తే పర్లేదు. ఇప్పుడు ఇలా చెప్తే ఇప్పుడు ఏది చెప్పినా కూడా కష్టంగానే ఉంది ఇక్కడ. ఇప్పుడు అన్న చూడమన్నాడు కదా అని ఓ చూసేయకూడదు. మళ్ళీ చెప్తాను చూడండి, నేను ఒకసారి నేను వర్తమానంలో కూడా అనేకసార్లు చెప్పాను. నేను ఒకసారి అమెరికా దేశంలో యూత్ కాన్ఫరెన్స్లో, ఇంటర్నేషనల్ యూత్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఈ మాట చెప్పాను. ఒకసారి చూస్తే దేవుడు కళ్ళు ఇచ్చారు కాబట్టి చూస్తే పర్లేదు అని చెప్పాను. చెప్తే మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక తమ్ముడు వచ్చి నన్ను అడుగుతున్నాడు, అన్న అన్న దేవుడు కళ్ళు ఎందుకు ఇచ్చాడు అని అన్న. ఒరే వీడేంద్రా నాన్న నన్ను ఇలాంటి ప్రశ్న అడిగాడని నేను ప్రార్థన చేసి ఇమీడియట్ పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన ప్రకారం చెప్పాను. తమ్ముడు దేవుడు కళ్ళు ఇచ్చాడు, ప్రైజ్ the lord. నువ్వు ఒక్కసారి చూస్తే పర్లేదు, దేవుడు కళ్ళు ఇచ్చిందే మనము అందాన్ని అప్రిషియేట్ చేస్తానికే. రెండోసారి చూసామంటేనే కోపం మునిగిపోతుందిరా బాబు అని చెప్పాను. అప్పటి నుంచి అందుకనే యవనస్తులు కూడా చెప్తాను, పెళ్ళి అయిన తర్వాత జాగ్రత్త వినాలి, పెళ్ళి అయిన తర్వాత కళ్ళు మూసుకోవాలి అంతే. ఇంకా ఎవరికి తెరవాలి కళ్ళు? అన్న అదేంటన్నా కళ్ళు మూసుకొని సంసారం ఎలా చేయాలని అనుకుంటున్నారేమో. కళ్ళు మీ భార్యకే తెరవాలా, కళ్ళు మీ భర్తకే తెరవాలా. ఎందుకు చెప్తున్నా నేను ఈ మాట అంటే, పెళ్ళి అయిన తర్వాత నువ్వు అనుకోవాలా, చెలమా ఇటు చూడమ్మా, నువ్వేమనుకోవాలి తెలుసా, నా భర్త కంటే అందమైన పురుషుడు ఈ భూలోకంలో లేడు అనుకోవాలి. తమ్ముడు అదే రీతిగా దేవుడు నాకు అనుగ్రహించిన భార్య కంటే అందమైన భార్య ఇంక ఈ భూప్రపంచంలో లేదనుకోవాలి. ఉంది అనుకున్నారు అనుకోండి, అయిపోయింది అంతే, ఇంకా వచ్చేస్తాయి. నా మళ్ళీ కౌన్సిలింగ్కి వస్తారు, యేసనుచరుల ఆఫీస్కో నా దగ్గరికి వస్తారు కౌన్సిలింగ్కి. అది జాగ్రత్త. ఇక్కడ చూడండి, ప్రార్థించే భార్య. అమ్మ చెల్లమ్మ జాగ్రత్త వినాలి, ప్రార్థించే భార్య. భర్తలు కూడా చెప్తాను ఇక్కడ ఒక మాట. ఎల్కానా ఏం చేస్తున్నాడు? ఎల్కానాకి ఇద్దరు భార్యలు, ఎవరు? హెన్నా ఇంకా పెనినా. అయితే పెనినాకి పిల్లలు ఉన్నారు, హన్నాకి పిల్లలు లేరు. హన్నాకి పిల్లలు లేరు కాబట్టి ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఏం చేస్తున్నాడు? భర్తలు జాగ్రత్త వినాలి ఇక్కడ. ఇటు చూడండి భర్తలు, తమ్ముళ్ళు ఇటు చూడండి.
ఏం చేస్తున్నాడు ఇక్కడ? పిల్లలు లేరు కాబట్టి చూడు, దేవుని వాక్యం ఏదో నేను చెప్తున్నాను కదా, దేవుని వాక్యంలో నేను చూపిస్తాను చూడండి. పిల్లలు లేరు కాబట్టి ఏం చేస్తున్నాడు అని అంటే ఐదో వచనం చూడండి, ఐదో వచనం,
హన్నా తనకు ప్రియముగా నున్నందున
హన్నా తనకు ప్రియముగా ఉందందున
ఆమెకు రెండు పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను.
వచ్చి చూడండి. ఎందుకు?
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను.
అది జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు, జాగ్రత్త వినాలి. పిల్లలు లేరని, గర్భఫలము లేదని ఆ ఆ హన్నాని తన భర్త ఎక్కువగా ప్రేమించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. తమ్ముడు జాగ్రత్త వినండి. బిడ్డలు లేని జాగ్రత్త వినండి తమ్ముళ్ళు చెల్లెలు, ఇంకా మీకు గర్భఫలము మీ కుటుంబంలో నీకు పిల్లలు లేకుండా ఉండి ఉంటే నువ్వు చేయవలసిన మొట్టమొదటి బాధ్యత దేవుని వాక్య ప్రకారము నీ భార్యను ప్రేమించాలి. పిల్లలు లేరన్న వెంటనే తమ్ముళ్ళు చిరాకు పడిపోతూ ఉంటారు. బ్రదర్స్, చెల్లెళ్ళు సిస్టర్స్దే తప్పు అనుకుంటారు. తమ్ముళ్ళు బ్రదర్స్ ఏం చేస్తారంటే బిడ్డలు లేకపోతే ఆడవాళ్ళది తప్పు అనుకుంటారు. వింటున్నారు కదా, ఆడవాళ్ళది తప్పు అంటారు. కాదు, అప్పుడప్పుడు నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటారు. అప్పుడప్పుడు మన మగవాళ్ళది కూడా తప్పు ఉంటుంది, మగవాళ్ళది కూడా తప్పు ఉంటుంది. మనం చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన తర్వాత దేవుడిచ్చిన మెడికల్ సదుపాయముని మనం ఉపయోగించుకోవాలి ఉపయోగించుకోవాలి. కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే, మగవాళ్ళు ఎస్పెషల్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోమంటే అదేదో అంటే మొగతనం ఏదో పోతుంది అన్నట్లు ఫీల్ అయిపోతారు. చాలా రాంగ్ అది, నేను చెప్తున్నాను. ఇప్పుడు సువార్తల్లో ఉన్నారు, లూక్ గారు ఉన్నారు, ఆయన ఆయన ఫిజిషియన్, ఆయన ఆయన ఫిజి లూకా గారు డాక్టర్ గారు ఆయన. కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి దేవుడిచ్చిన వైద్యులకి ఇచ్చిన జ్ఞానం ఉపయోగించడంలో తప్పేం లేదు. కొంతమంది మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ట్యాబ్లెట్లు వేసుకో, మేము ఇలాగే ఉంటామని నష్టపోయిన వారు నాకు తెలుసు. అరే కళ్ళు చూపించుకోండి అంటే లేదు దేవుడే స్వస్థపరచడానికి కళ్ళు చూపుపోయిన వారు నాకు తెలుసు. అరే చూపించుకోండి, మీరు అనారోగ్యంగా ఉన్నారు, మీరు బాలేరు అంటే లేదు మేము దేవుని మీదనే ఆధారపడుతున్నాం, దేవుడే మాకు స్వస్థపడతాడని ట్యాబ్లెట్లు మందులు వైద్యము తీసుకోకుండా అనారోగ్యమై మరణించిన వారు నాకు తెలుసు. దేవుని సేవకుడుగా మెడికల్ నాలెడ్జ్, మెడికల్ ఇండస్ట్రీలో ఎయిట్ ఇయర్స్ పనిచేశాను, ఎనిమిది సంవత్సరాలు. Masters in radiology, imaging radiology ఉన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్తున్నాను, there is no wrong in seeking medical help. అనగా దే వైద్యము మనము ఉపయోగించుకునుట తప్పు కాదు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఎల్కానా? ఏం చేస్తున్నాడు? హన్నాని ప్రేమించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియ బ్రదర్స్ తమ్ముళ్ళు, నీ భార్యకు ఇంకా బిడ్డలు కాకపోతే నువ్వు ఆమెను సతాయించేసి పుట్టింటికి పంపించేసి అనరాని మాటలు అనేసి ఇంకా నువ్వు నాకు పిల్లలు కంటలేదు అంటానికి వీల్లేదు. నీ బాధ్యత ఏంటో తెలుసా? దేవుని వాక్య ప్రకారము నీ భార్యను ప్రేమించాలి. నీ భార్యను ఏ రీతిగా ప్రేమించాలి? ఇక్కడ చూడండి, ఐదో వచనంలో ఏం చేస్తున్నాడు? ఎక్కువగా ప్రేమించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఎక్కువగా ప్రేమించాడు, ఎక్కువగా ప్రేమించాడు. భర్తలారా జాగ్రత్త వినండి, మీ భార్యను బిడలు లేకుండా ఎవరన్నా ఉంటే నీ నీకు దేవుడు అనుగ్రహించిన నీ భార్యను ప్రేమించుట నీ బాధ్యత.
కొంతమంది పిల్లలు లేరు అని కదా అని నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి, వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. దేవుడు శాపం వచ్చేస్తుంది మీ గృహం మీద. జాగ్రత్త. మీ బాధ్యత దేవుడు మీకు అనుగ్రహించిన ఆ భార్య పట్ల ప్రేమించుట బాధ్యత, భర్త ప్రేమించుట మీ బాధ్యత. మళ్ళీ చెల్లెళ్ళు ఏం చేయాలి చూడండి అమ్మ, చూడమ్మా ఏడో వచనం
ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచునుండగా హనన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
చూసారు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం మీకు చెప్తాను. Positive encouragement. భార్యలను ఏ రీతిగా పాజిటివ్గా ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ ఏమంటున్నాడు, అద్భుతమైన వాక్యం. ఎల్కానా హన్నాతో ఏమంటున్నాడు, ఏడుస్తుండగా, హే ఎందుకు ఏడుస్తున్నావు, పనిపాటు. కొంతమంది అంటారు ఎందుకు ఏడుస్తున్నావు, పనిపాటు లేదా, నట్టింట్లో కూర్చొని నువ్వు కానీ అన్నీ చేసి పెడుతున్నాను కదా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటారు. ఇక్కడ ఏమంటున్నాడు ఎల్కానా వచ్చేసి ఏమంటున్నాడు, బుద్ధుందా లేదా హన్నా నీకు, ఎందుకు ఏడుస్తున్నావు అని అనలేదు. ఇక్కడ చదవండి ఎనిమిదో.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏలా?
అమ్మ ఒక నిమిషం, ఎందుకు ఏడుస్తున్నావు, భోజనం మానుట వేళ అని అంటూ ఏమంటున్నాడంటే చూడండి,
నీకు మనోవిచారమెందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు
అది పది మంది కుమారుల కంటే అది ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో చాలా బాగుంది. Am I not better to you than ten sons? పది కుమారుల కంటే నేను ఎక్కువ వాడిని కాదా? దేవుని నామానికి స్తోత్రం కలుగును కాదు. ఎంత పాజిటివ్ హస్బెండ్ కాదు. పది కుమార్ అంటే గర్భఫలము లేదు, బిడలు లేరు అని విచారిస్తుంది, తినటంలే దుఃఖపడుతుంది, ఏడుస్తుంది అని తెలిసిన భార్య దగ్గరకు వచ్చి తిట్టేసి అరిసేసే దానికి బదులుగా ఏమంటున్నాడు నెమ్మదిగా. నేను అనుకుంటాను ఈ వాక్యము ఉదయకాలం కూడా నేను చదివేటప్పుడు నేను అనుకున్నాను, నెమ్మదిగా అని ఉంటాడు. ఏమని ఉంటాడు అమ్మ, చదువు ఒకసారి చదువుతాను, ఏ రీతిగా అన్నాడో నేను మీకు చెప్తాను.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు?
వచ్చి అని ఉంటాడు, అన్నా అన్నా ఎందుకు ఏడుస్తూ, ఏ ఎందుకు ఏడుస్తున్నావు అని అనలేదు. అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు,
నీవు భోజనము మానుట ఏలా?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు భోజనం మానుట ఎందుకు మానేసావు భోజనం చేయటం అమ్మ హన్నా, నీకు మనోవిచారం ఎందుకు కలిగినది, విను నా మాట విను. పది మంది కుమారుల కంటే
పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా?
కాదా? చూసారా ఎంత పాజిటివ్ ఎంకరేజ్మెంట్. జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు, జాగ్రత్త వినాలి.
You need to encourage your wife positively. నీ భార్యను, దుఃఖంలో భార్యను, బాధలున్న భార్యను, ఏడుస్తున్న భార్యను నువ్వేం చేయాలి అనగా పాజిటివ్గా నేనున్నా అంటే ఎల్కానా ఏమంటున్నాడు అంటే ఒక మాటలో చెప్పాలంటే పది మంది కుమారుల కంటే నేను స్టేట్మెంట్తో బలవంతుణ్ణి, నేను నాకు పొజిషన్ ఉంది, నాకు అది ఉంది ఇది ఉందని కాదు. ఏమంటున్నాడు ఇక్కడ అంటే అమ్మాయి అంటే అనలేదు కానీ నేను వాడుక భాషలో చెప్తున్నాను, అమ్మాయి అమ్మాయి హేనా ఎందుకు ఏడుస్తున్నావు? మీరు అమ్మాయి అనే బదులు మీ పేర్లు పెట్టండి, ఏ ముద్దు పేర్లు పెట్టుకొని పిలుస్తారో ఆ పేర్లు పెట్టండి. పెట్టేసి ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా, నేనున్నాను కదా, కాదు పది మంది కుమారుల కంటే నేను ఉన్నాను కదా, నీకెందుకు, నేనున్నాను, ఇంకా don't worry, నేనున్నాను, I will take care అన్న వెంటనే ఎంత ధైర్యం తెచ్చుకొని ఉంటుంది చూడండి. తొమ్మిదో వచనం
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత
అది ఆగమ్మా ఏం చేసింది చూసా, పాజిటివ్ యాంకర్. ఏ ఎందుకు ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటుంది ఇంట్లో కూర్చొని, నా ఆల్రెడీ పిల్లలు లేరు పో నువ్వు, ఆల్రెడీ నాకు పెన్నీనాతో ఇద్దరు పిల్లలు ఉన్నారు చాలులే నాకు, ఈ ఏడు పాపేసాయి, నీ ఏడుపు వల్లనే ఇంటికంతా శని చుట్టుకుంది అని అనలేదు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఎందుకు తినలేదు, నేను ఉన్నాను కదా, పది మంది కుమారుల కంటే నేను నేను లేనా అని అన్న వెంటనే భార్య ఏం చేసింది? అమ్మ చెల్లెళ్ళు మీరు కూడా జాగ్రత్త వినాలి. కొంతమంది మూతు ముడుచుకున్నారంటే వారాలు దినాలు సంవత్సరాలు ముడిచేసుకుంటారు. భార్య ఈ భర్త చెప్తా ఉంటే ఇలాగ పాజిటివ్గా చెప్పినా సరే వీడు ఇలాగే చెప్తాడు అంటారు కొంతమంది. ఇప్పుడు ఇంకోటి మాలాంటి పాస్టర్స్ ఎవరైనా చెప్పారనుకోండి, మాకు ఇంకో స్టాంప్ ఏంటి, వీడు బయట బోధిస్తున్నాడు బయట బోధిస్తున్నాడు ఇంట్లో కూడా బోధిస్తున్నాడు, మాకు preaching in the house also అని మొదలు పెడతారు ఈ మధ్యలో కొంతమంది. ఫోన్లు వస్తూ ఉంటాయి నాకు, పాస్టర్స్ ఫోన్ చెప్తా ఉంటారు, అన్న నా భార్య అంటుంది నువ్వు స్టేజ్ మీద చెప్తున్నావు, ఇంట్లో కూడా నాకు బోధిస్తున్నావు, నాకు బోధ అవసరం లేదని. బోధ కాదు అమ్మ, జాగ్రత్త వినాలి. అన్న చెప్పాడు, ధైర్యపరిచాడు. చెప్పిన వెంటనే ఏం చేసింది ఏం చేసింది ఇమ్మీడియట్గా లేచింది. She arose. So Hannah arose after they had finished eating and drinking. అంటే తింటం మానేసి తాగటం మానేసింది, ఉపవాసం ఉండి బాధలు ఉన్న ఆ భార్యను ఆదరించిన వెంటనే భార్య కూడా సహకరించి ఏం చేసింది, భార్య లేచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న చెల్లెళ్ళు జాగ్రత్త వినాలి. భర్తలు ఎప్పుడైతే మిమ్మల్ని ప్రోత్సహిస్తారో, భర్తలు ఎప్పుడైతే మిమ్మల్ని ఆదరిస్తారో, భర్తలు ఎప్పుడైతే మీ బాధను అర్థం చేసుకొని మీతో మాట్లాడినప్పుడు మీరు కూడా సహకరించి మొండి వైఖరి లేకుండా మీరు లెగిచి వారితో పాటు మీరు సహకరించారు. హన్నా లేచింది. She a praying wife, ప్రార్థించే మాట వినే. ఇంకో మాట చెప్తాను, ఒబీడియంట్ వైఫ్, విధేయత భార్య. కొంతమంది విధేయ భర్తకేంటి నేనేది వీడి, ఇప్పుడు ఏమైపోయిందంటే భర్త ఆ భర్త అని కూడా అన్నారు, వీడికేంటి నేను విధేయత చూపించేది. విచారకరమైన సంగతి. భర్తకు విధేయత చూపించి ఏం చేసింది ఏం చేసింది లేచింది. లేచిన వెంటనే అక్కడ ఏం చేస్తుంది అనగా చూడండి ఏం చేస్తుంది, ప్రార్థన ప్రారంభిస్తూ ప్రారంభించింది. పదకొండు పన్నెండు వచనాల్లో మనం చూసినట్లయితే ప్రార్థన ప్రారంభిస్తుంది. పదమూడు వచనం అమ్మ, పదమూడు వచనం.
ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండెను గనుక ఏలీ ఆమె మత్తురాలయున్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవయుందువు? నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయుమని చెప్పగా, హన్నా, అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీని చెప్పుకొనుచుంటిననెను. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను.
ఇక్కడ చూడండి, భర్త భార్యను ప్రోత్సహించాడు, భర్త భార్యను అర్థం చేసుకున్నాడు. భర్త భార్యను అర్థం చేసుకున్న వెంటనే భార్య కూడా సహకరించి లేచింది. లేచి ఏం చేసింది? తిన్నది. తిన్న తర్వాత ప్రార్థన స్టార్ట్ చేసింది. ప్రార్థన స్టార్ట్ చేసి ఈ ఈ ప్రార్థించే భార్య ట్రాన్సిషన్, భార్య నుంచి తల్లిగా కావాలి అనగా చెల్లెమ్మ నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటి అనగా నువ్వు ప్రార్థన చేయాలి. నీ గృహంలో శాంతి సమాధానం ఉండాలి, భర్తతో ఐక్యత ఉండాలి, భర్తతో ప్రేమ అనురాగం ఉండాలి. ప్రేమ అనురాగం లేకుండా, ఐక్యత లేకుండా భార్య నుంచి తల్లిగా అవుట్ అసంభవం. జాగ్రత్త ఉండాలి. There should be love and affection, ప్రేమ అనురాగం ఉండాలి. ఎప్పుడైతే భర్త అర్థం చేసుకున్నాడో, ఎప్పుడైతే భార్య విన్నదో, వారిద్దరి మధ్య ప్రేమ అనురాగం బయలుదేరి అయిన వెంటనే ఈ భార్య ఏం చేస్తుంది అనగా ప్రార్థన ప్రారంభించింది. ప్రార్థన ప్రా ఇక్కడ ఆపేస్తాను. ప్రార్థన ప్రారంభించింది. ప్రార్థన ప్రారంభించి ఏం చేసిందో రేపు సకాలానికి మీరు ఇదే సమయానికి వచ్చినట్లయితే దీన్ని నేను కంటిన్యూ చేస్తాను. ప్రార్థించే భార్య ప్రార్థించే తల్లిగా ఏ రీతిగా మారిందో, ఎటువంటి పరిస్థితుల కింద మారిందో, ఎలా మారిందో రేపు ఇదే సమయానికి మనం కలుసుకుందాం. సకాలానికి రండి. ఆ సకాలానికి వస్తారని నేను ఆశపడుతున్నాను. వీక్షిస్తున్న వారి గురించి ప్రత్యేకంగా నేను ప్రార్థన చేస్తాను. మరొకసారి రండి. భర్తల గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. తమ్ముడు బ్రదర్స్, మీ గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మీ భార్యలను అర్థం చేసుకునే మనస్సు దేవుడు అనుగ్రహించాలని నేను ప్రార్థన చేయబోతున్నాను. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని మనము ముగించుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అద్భుతాలు చేసే దేవుడు నాయన. ఎడతెగక మేము ప్రార్థించినప్పుడు, పట్టుదలతో మేము ప్రార్థించినప్పుడు, ఒక పర్పస్తో, ఒక ప్రయారిటీతో మేము ప్రార్థన చేసినప్పుడు ప్రభువా నువ్వు వాగ్దానం నెరవేర్చే దేవుడు నాయన. సమస్య ఉంది, ఒకవైపు ఒకవైపు వాగ్దానం ఉంది. ఈ మధ్యలో ప్రభువా మీరు మాట్లాడండి నాయన. వాక్యం చేత బలపరచండి, ధైర్యపరచండి, ఆదరించండి.
నాయన నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నీ కృప హస్తాల్లో పెడుతూ వారి గృహాల్లో అద్భుతాలు జరుగును గాక, వారి జీవితాల్లో అద్భుతాలు జరుగును గాక, శాంతి సమాధానము నెమ్మది అనుగ్రహించబడమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.